పారంపర్య వైద్య మహాసంఘం తెలంగాణ ప్రథమ వార్షికోత్సవ సంబరాల్లో భాగంగా జాతీయ ఔషధ విజ్ఞాన సదస్సు యాదగిరిగుట్ట సమావేశం విజయవంతంగా జరిగింది. పారంపర్య వైద్య మహాసంఘం సాంప్రదాయ వైద్యులను ఏకం చేయడానికి అంకితం కాబడిన సంస్థ కావడం విశేషం. సంస్థ ప్రారంభం నుండి బెంగళూరులోని ఎఫ్ఆర్ఎల్హెచ్టి ట్రాన్స్ డిసిప్లినరీ విశ్వవిద్యాలయం టీడీఏతో భాగస్వామ్యంతో అనేక కార్యక్రమాలకు నాయకత్వం వహించింది. సాంప్రదాయ వైద్యం పద్ధతులను సంరక్షించడానికి మరియు ప్రోత్సహించడానికి నిరంతరం పరిశ్రమిస్తుంది. శ్రీ వెంకటేశ్వర విశ్వవిద్యాలయంలోని వృక్షశాస్త్ర విభాగం సహకారంతో ఎంఓయు కుదుర్చుకుని జాతీయ మరియు అంతర్జాతీయ కార్యక్రమాలను నిర్వహిస్తూ వస్తుంది. సాంప్రదాయ వైద్యం యొక్క విద్య అధ్యయనాన్ని, సాంప్రదాయ పద్ధతులు, ఆహారాలు మరియు ఔషధాలను సమగ్ర అభివృద్ధిలో ఏకీకృతం చేయడాన్ని అన్వేషించడానికి, పురాతన వ్యవస్థలను విలువైనదిగా మరియు ఆధునిక జీవితంలో చేర్చడానికి ప్రేరణ కొరకు లక్ష్యంగా పెట్టుకుంది. ప్రొఫెసర్ ప్రకాష్ టిత్నకర్, విజ్ఞాన భారతి, శుక్లాన్ జార్ఖండ్, శుభానంద తమిళనాడు, లక్ష్మణ్ నేతాజీ అధ్యక్షులు కార్యదర్శులు, పారంపర్య వైద్య మహాసంఘం మహారాష్ట్ర, Jamal Khan Chintur, doctor Srinivas Nellore, doctor Shankarrao Srikakulam, professor Ravi Prasad Warangal, doctor Suresh Jakoti M D ఆయుర్వేదం హైదరాబాద్, డాక్టర్ రాధాకృష్ణమూర్తి హైదరాబాద్, గంట ఆనందయ్య తెలంగాణ ఆనందయ్య ప్రత్యేక ఆహ్వానితులుగా విచ్చేశారు. పారంపర్య వైద్యులు వారి జ్ఞాన విజ్ఞానాన్ని రాబో తరాలకు పరిపూర్ణంగా తెలపాలని ప్రతిజ్ఞతో యాదగిరిగుట్టలో కార్యక్రమాలు ప్రారంభమయ్యాయి. ఆరంపల్లి వైద్య మహాసంఘం తెలంగాణ అధ్యక్షుడు దొంతి యాత్రి మహర్షి అధ్యక్షత వహించారు. సంఘం ప్రధాన కార్యదర్శి రామంచి శ్రీనివాస్, ఆంధ్రప్రదేశ్ కోశాధికారి బాలకృష్ణ తదితరులు కూడా ఆధ్వర్యం వహించారు. పరంపర వైద్య మహాసంఘం తెలంగాణ వారి అధ్యక్షతన కార్యక్రమాలు నిర్వహించబడింది. ప్రకాష్ కిత్నకర్ ఈ సందర్భంగా మాట్లాడుతూ పారంపర్య వైద్యులు జాతీయ స్థాయిలో ఐక్యంగా ఏర్పడి Ministry of AYUSH, Minister of Health, Minister of Tribal Welfare అందరికీ కూడా పారంపర్య వైద్యుల గుర్తింపు కొరకు ఒక మెమోరాండం ఇవ్వాలని పిలుపునిచ్చారు. శ్రీ జమాల్ ఖాన్ మాట్లాడుతూ పారంపర్య వైద్యులు వలనే అడవులు చాలా వరకు బాగా పెరుగుతున్నాయని, చక్కగా కాపాడుతున్నారని చెప్పారు. అడవి ఔషధ సంపద వలనే మనం ఆరోగ్యంగా ఉన్నామని తెలిపారు. ఈనాటి కార్యక్రమంలో సర్జన రమేష్, డాక్టర్ పంతులు రఘుపతి శ్రీనివాస్, భాను ప్రసాద్, దుర్గరాణి, అరుణ వెంకటేష్, హనుమాన్లు, రవీంద్ర, సుధాకర్, రవికుమార్, వహీద్ అలీ, రాజయ్య, రామకృష్ణ, రవీందర్, పద్మారావు, రామారావు, మోహన్ తదితరులు పాల్గొన్నారు. అధ్యక్షుడు దొంత యాత్రి మహర్షి, ప్రధాన కార్యదర్శి రామంచి శ్రీనివాస్తో పాటు గౌరవ అధ్యక్షులు సర్జన రమేష్, గౌరవ సలహాదారు మరియు కేంద్ర కమిటీ సభ్యులు రామడుగు వీరభద్రచారి, జమాల్ ఖాన్ ప్రకాష్, భానుప్రసాద్, దుర్గారాణి, అరుణావతి, బండి వెంకటేశ్వర్లు, మచ్చర్ల పద్మారావు, జి హనుమాన్లు, బుర్ర రామారావు, వహీద్ అలీ, రామకృష్ణయ్య, Aitharajaiah, Bobbili Mohan, Nellore medical college professor C H Srinivasulu, doctor Raviprasad, M D Ayurveda తదితరులు కూడా అధిక సంఖ్యలో పాల్గొన్నారు.